Welcome to RL13 News. ప్రతిభ చూపిన విద్యార్థులకుశ్రీ విశ్వా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో స్కాలర్షిప్. శ్రీ విశ్వ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహించే స్కాలర్షిప్ టెస్ట్లో భాగంగా నవంబర్ 24వ తేదీన ఉక్కు నగరం డిఏవి పాఠశాలలో 10వ తరగతి చదివే విద్యార్థులకు సంస్థ డీజీఎంకే ఆర్కే ఆధ్వర్యంలో మెగా స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ మెగా స్కాలర్షిప్ టెస్ట్లో గాజువాక ప్రాంతంలో ఉన్న A1 grade schools లో చదువుతున్న సుమారు 1000 మంది వరకు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ మెగా స్కాలర్షిప్ టెస్ట్ లో ప్రతిభ కనబర్చిన విద్యార్థిని విద్యార్థులకు ఈ రోజు ఉదయం నుండి కూర్మన్నపాలెంలో గల శ్రీ విశ్వ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అడ్మిన్ ఆఫీస్లో అడ్మిషన్స్ ప్రక్రియ నిర్వహించారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ టెస్ట్లో ఎంపీసీ గ్రూప్లో నారాయణ విద్యా సంస్థకు చెందిన విద్యార్థి అత్యధికంగా 176 మార్కులు సాధించగా, బైపీసీ గ్రూప్లో శ్రీ చైతన్య విద్యా సంస్థకు చెందిన విద్యార్థి 169 మార్కులు సాధించారు. వీరి ఇరువురికి 100% ఫీజు రాయితీతో అడ్మిషన్ కల్పించారు. అదేవిధంగా మంచి మార్కులతో ప్రతిభ కనబర్చిన సుమారు 40 మంది విద్యార్థిని విద్యార్థులకు 50 నుండి 25% ఫీజు రాయితీతో అడ్మిషన్స్ ఇచ్చారు. కాగా విద్యార్థులను ఉన్నతంగా ప్రతిభ కలగవారిగా తీర్చిదిద్దుతున్న శ్రీ విశ్వ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్ కర్రి ధర్మరాజు గారికి, డైరెక్టర్ సూర్యనారాయణ గారికి విద్యార్థుల తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
విశ్వ స్కూల్లో స్కాలర్షిప్ ఎగ్జామ్ రాశాను. నాకు ఫస్ట్ వచ్చింది. అందరికంటే 720 అలా మెంబర్స్ రాశారు. నాకు ఫ్రీ స్కాలర్షిప్ ఎగ్జామ్ ఇస్తానన్నారు, ఫ్రీ స్కాలర్షిప్ సీట్ ఇస్తానన్నారు. మా అక్క కూడా శ్రీ శ్రీ విశ్వలో చదివింది, ఎన్ఐటి తెచ్చుకుంది. నేను కూడా ఐఐటి తెచ్చుకుందామని అనుకుంటున్నాను. శ్రీ విశ్వలో జాయిన్ అయ్యి బాగా తెచ్చుకుందామని అనుకుంటున్నాను.
ఏ స్కూల్ చదివినావు?
నారాయణ స్కూల్లో చదువుకున్నాను నేను. ఇప్పుడు శ్రీ విశ్వ కాలేజ్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను నేను. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ మంచి ర్యాంక్ తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఐఐటిలోని, ఎన్ఐటిలోని వస్తే. ఫ్రీ స్కాలర్షిప్ ఇస్తున్నారు స్కూల్ కాలేజీలో శ్రీ విశ్వ. శ్రీ విశ్వ thanks.
Last week 24th 12/2024న మన కాలేజీ తరఫున డిఏవి సెంటర్లో మెగా స్కాలర్షిప్ జరపడం జరిగింది. దానికి ఒక 1000 మంది వచ్చి, స్టూడెంట్స్ వచ్చి ఎగ్జామ్లో పాల్గొన్నారు. దాంతో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రిజల్ట్కి వచ్చేటప్పటికి ఏంటంటే, మన దగ్గర 240కి టోటల్ పేపర్లో 176 ఎంపీసీ హైయెస్ట్ వచ్చాయి. అలాగే బైపీసీకి వచ్చేటప్పుడు 169. మనం ఏమనుకున్నామో లాస్ట్ వీక్ చెప్పే స్కాలర్షిప్ 100% స్కాలర్షిప్లో ఈ ఇద్దరు పిల్లలు ఎంపీసీకి వచ్చేటప్పుడు చిరంజీవి, బైపీసీకి వచ్చేటప్పుడు చేతన శ్రీ గీతికకి 100% స్కాలర్షిప్ మన మేనేజ్మెంట్ అయితే చైర్మన్ గారు ధర్మరాజు గారు, డైరెక్టర్ సూర్యనారాయణ గారు, వీళ్ళందరూ 100% స్కాలర్షిప్ ఇచ్చి పేరెంట్స్ని ఎంకరేజ్ చేశారు. అలాగే మిగతా పేరెంట్స్ అందరూ కూడా ఈరోజు మన కూర్మన్నపాలెం అడ్మిన్ ఆఫీస్కి వచ్చి చాలామంది పేరెంట్స్ శ్రీ విశ్వ జాయిన్ అయ్యి వాళ్ళ రిజర్వేషన్స్ అన్నీ చేసుకొని కంప్లీట్ చేసుకున్నారు. ఈ పేరెంట్స్కి మన శ్రీ విశ్వ తరపున కృతజ్ఞత తెలుపుతున్నాం. శ్రీ విశ్వాని ఎంచుకోవడానికి కారణం పేరెంట్స్ మెయిన్ మన యొక్క ఏమనుకున్నామో ఆ కమిట్మెంట్, రిజల్ట్ కానీ ఎవ్రీథింగ్ మన అనుకున్న ప్రతి ఫ్యాకల్టీ సిటీ నుంచి వచ్చి పేరెంట్స్తో స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యి మన సిటీ నుంచి ఐఐటి ఫ్యాకల్టీ మ్యాథ్స్ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, అలాగే ఎంపీసీ ప్యాటర్న్, అలాగే బైపీసీకి వచ్చేటప్పుడు డీన్ కానీ ఫ్యాకల్టీ కానీ అందరూ వచ్చి ఇక్కడ పేరెంట్స్తో మీట్ అయ్యి స్టూడెంట్ యొక్క కౌన్సిలింగ్ ఫీడ్బ్యాక్ తీసుకొని వాళ్ళు ఎందులో సూటబుల్ అవుతారు, ఎంపీసీకి అయితే ఎంపీసీ, బైపీసీ అయితే బైపీసీలో సూటబుల్ అవుతారు చూసుకొని వాళ్ళకి తగ్గట్టు మార్క్స్ బట్టి వాళ్ళు ఏ క్రైటీరియా ఇస్తే బాగుంటుందని చెప్పి డిసైడ్ చేసి ఈరోజు మెగా రిజర్వేషన్ క్యాంపు చేసాం. దాంట్లో 100% సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఇంకా పేరెంట్స్ చాలామంది వస్తున్నారు. చాలామంది వచ్చి శ్రీ విశ్వ జాయిన్ అయ్యేటట్టుగా రిజర్వేషన్ తీసుకుంటున్నారు. ఈరోజు అమావాస్య అవడం వల్ల కొంతమంది పేరెంట్స్ నెక్స్ట్ వీక్ ఎప్పుడో వచ్చి అడ్మిషన్ తీసుకుంటానన్నారు. దీనికి మన ఈ గాజువాక కూర్మన్నపాలెం పేరెంట్స్ స్టూడెంట్స్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.